బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఒక విమానం కూలిపోయింది. స్కూల్పై కూలింది ఈ ఎయిర్ ఫోర్స్ విమానము. పైలట్తో సహా పలువురికి మృతి చెందారు, మరికొద్ది మంది గాయపడ్డారు. కొనసాగుతున్నాయి సహాయక చర్యలు. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఎయిర్ ఫోర్స్కు చెందిన శిక్షణ విమానం కుప్పకూలింది. ఢాకాలోని స్కూల్పై ఎఫ్టీ సెవెన్ జీబీఐ విమానం కుప్పకూలింది. ఈ ప్రమాదంలో పైలట్ స్పాట్లో చనిపోయారు. స్కూల్ భవనంలో ఉన్న పలువురు ఈ ప్రమాదంలో చనిపోయినట్టు అనుమానిస్తున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. మంటల్ని ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. విమానం కూలడంతో స్కూల్ పైభాగం డ్యామేజ్ అయింది. కొంతమంది విద్యార్థులు కూడా చనిపోయినట్టుగా తెలుస్తోంది. బంగ్లాదేశ్ ఆర్మీ కూడా సహాయక చర్యల్లో పాల్గొంటోంది. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఒక ఎయిర్ ఫోర్స్ విమానము ఒక స్కూల్ బిల్డింగ్ పై కుప్పకూలిపోయింది. పైలట్ సహా పలువురు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. సహాయక చర్యలు కొనసాగుతున్న దృశ్యాలను చూస్తున్నాము. రాజధాని ఢాకాలోని ఎయిర్ ఫోర్స్కు చెందిన శిక్షణ విమానం కుప్పకూలింది. ఢాకాలోని స్కూల్పై ఎఫ్టీ సెవెన్ జీబీఐ విమానం కుప్పకూలింది. ఈ ప్రమాదంలో పైలట్ స్పాట్లోనే చనిపోయాడు. స్కూల్ భవనంలో ఉన్న పలువురు కూడా ఈ ప్రమాదంలో చనిపోయినట్టుగా అనుమానిస్తున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు.